అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అండ్ మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే కొన్ని చిత్ర విచిత్రాలు జరిగిపోయిన ఎపిసోడ్లు మళ్ళీ తెర మీదకి వచ్చినప్పుడు, అవి మన దాకా వచ్చినప్పుడు, మన చెవులను తాకినప్పుడు ఖచ్చితంగా దీని మీద ఒక వీడియో చేయాలి. ఎందుకంటే నేను ఏదైతే ఆలోచనలు మీతో షేర్ చేసుకుంటానో, మీ యొక్క ఆలోచనలు కూడా నాతో షేర్ చేసుకోవాలంటే మీరేం చేయాలి? మన వీడియో కింద కామెంట్ చేసి మీ యొక్క ఆలోచనలను తెలియజేయాలన్నమాట. అయితే ఏంటి మళ్ళా జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది జయ అనేసి అంటే గనక, గతంలో మీరు చూశారు అమరావతి కోసం విరాళాలు సిబిఎన్ గారు ఏ విధంగా చేపట్టారు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన విరాళాలు చేపట్టడం, ఆ విరాళాల కోసము ఈ సిబిఎన్ గారి సతీమణి గారు 2 గాజులు, బంగారు గాజులు కూడా ఇవ్వడం, ఆ 2 బంగారు గాజుల గురించి కూడా చాలా ట్రోల్ నడిచింది అనుకోండి. అయితే ఆ టైంలో ఆయన ఎంత సేకరించాడు, అది ఏమైంది, దానికి లెక్కలు ఇవన్నీ మనం అడగకూడదు. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ కాబట్టి మనం దీని గురించి అసలు మాట్లాడకూడదు. ఇప్పుడేం చేశారు మళ్ళీ సిబిఎన్ గారు ఈ యొక్క ఎపిసోడ్ని, ఏదైతే విరాళాల ఎపిసోడ్ని, అదే 2 గాజుల ఎపిసోడ్ని మళ్ళీ ఈజీగా తెర మీదకి తెచ్చేశారు. ఇది నా అభూత కల్పన కాదు, నేనేదో ఊహించుకొని వీడియో చేస్తున్నది కాదండోయ్. ఏదైతే ఈ ఈనాడు పేపర్ తీసుకున్నా, అలాగే ఆంధ్రజ్యోతి పేపర్ తీసుకున్నా, ఆ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని నేను బేస్ చేసుకునే మాట్లాడుతున్నా. అందులో ఇప్పుడు సిబిఎన్ గారు ఏదైతే ముఖ్యమంత్రి అయ్యారో అయినప్పటి నుంచి కూడా ఎవరు అమరావతికి ఎంతెంత విరాళాలు ఇచ్చారు పేర్లతో సహా ఉంది. ఒకరు 5 కోట్లని, ఒకరు 2 కోట్లని, ఒకరు 50 లక్షలని, ఇంకొక ఆవిడ, ఇంకొక స్టూడెంట్ అంట, మెడికల్ స్టూడెంటు, ఆమె 1 ఎకరం పొలం అమ్మి 2 గాజులు ఇచ్చారంట, బంగారు గాజులు. 1 ఎకరం పొలం అమ్మి ఆమె 2 గాజులు ఇచ్చారు కాబట్టి ఆమెని బ్రాండ్ అంబాసిడర్గా చేశారు విరాళాల కోసం. మీరు కూడా ఎవరైనా అండ్ అమరావతి రాజధాని కావాలి అని మీకు ఆలోచనలు ఉంటే మీరు కూడా మీ ఆస్తులు అమ్మి విరాళాలు ఇవ్వచ్చు, అలాగే 2 గాజులు ఇచ్చి విరాళాలు ఇవ్వచ్చు, మీ కమ్మలు అమ్మి విరాళాలు ఇవ్వచ్చు. మా దగ్గర ఏమున్నాయి, మేమేమమ్మ ఇవ్వలేము అని చెప్పేటోళ్ళు ఇంకా నాకు తెలియదు, మీరు ఏం అమ్ముకోవాలని ఉన్నారు ఏంటి అనేది నాకైతే తెలియదు. బ్రాండ్ అంబాసిడర్గా ఆడు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ చేశారని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. భువనేశ్వరి గారు ఏదైతే 2 గాజులు ఇచ్చారో ఆ ఎపిసోడ్ మళ్ళీ తెర మీదకి వచ్చింది. ఈ యొక్క వైష్ణవి అనే అమ్మాయి ఇచ్చారంట 2 గాజులు ఎకరం పొలము. కాబట్టి ఇప్పుడు ఆమె బ్రాండ్ అంబాసిడర్గా ఉంది కాబట్టి విరాళాల సేకరణ మళ్ళీ ప్రారంభమైంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇవ్వండి అని నా వంతు ప్రయత్నంగా నేను ఈ వీడియో చేస్తున్నాను అని అనమాట. ఇంకో విధంగా మీరు ఆలోచించొద్దు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా దగ్గర ఏమీ లేవు అమ్మడానికి అంటే గనక ఇసుక, మన్ను, మశానం తీసుకెళ్ళి ఆయనకు ఇవ్వండి. అమరావతి డెవలప్ చేసుకుంటాడు, అమరావతి రాజధాని అవ్వాలి. ఎందుకంటే అమరావతిలో కటిక పేదవాళ్ళు ఉన్నారండి.
ఎవరెవరు ఆ కటిక పేదవాళ్ళు అంటే మీకు తెలియంది ఏముంది, నాకు తెలిసింది ఏముంది? అక్కడ ఉన్నదంతా పాపం బాబుగారి సామాజిక వర్గానికి చెందినోళ్ళు, అలాగనే సినీ నిర్మాతలు, సినీ దర్శకులు, అలాగనే ఎన్ఆర్ఐలు, కోట్లకు పడగలెత్తిన ఎన్ఆర్ఐలు, వీళ్ళందరూ చాలా పేదవాళ్ళండి. కాబట్టి విరాళాల సేకరణ మీద పడ్డారు. మన నారాయణ గారు చూసుకున్న చాలా పేదవాళ్ళు కదా, నారాయణ స్కూల్స్ అధినేత. వీళ్ళందరి భూములు అక్కడ చక్కగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు తగ్గట్టు వాళ్ళు ప్లాన్లు వేసుకుంటూ వాళ్ళు అమరావతిని డెవలప్ చేసుకుంటున్నారు. కాబట్టి ఇంకా విరాళాల సేకరణ అయితే జరుగుతుంది, జరుగుతూ ఉన్నది. కాబట్టి మీ వంతు సహాయక సహకారాలు అందివ్వమని నేను కూడా ప్రార్థిస్తున్నానండి. ఎందుకంటే గతంలో 1,00,000 కోట్లు అమరావతిని డెవలప్ చేయాలంటే ఏదైతే 1,00,000 కోట్లు అని ఆయన చెప్పాడో, అటు తర్వాత నారాయణ గారు తెర మీదకి వచ్చేసేసి మీడియా ముందు ఇప్పుడు 48,000 కోట్లు కావాలి అమరావతి రాజధానికి, మేము సింగపూర్ వాళ్ళతో మేము మాట్లాడినాము, వాళ్ళు రేపో ఎల్లుండో వచ్చి మొత్తం అంతా కూడా దీన్ని విజిట్ చేస్తారు అనేసి ఏదైతే ఆయన చెప్పాడో, ఎందుకనంటే అంత గొప్ప బిల్డింగ్ రూపకల్పన చేసేటోళ్ళు మన ఇండియాలో లేరు, దట్టు మన ఆంధ్రప్రదేశ్లో లేరనమాట. చెప్పకనే చెప్తున్నారు ఈ ప్రభుత్వము. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కట్టి చూపించారో బిల్డింగు చూశారు కదా, ఏ సింగపూర్ వాళ్ళని పిలిపించారో, ఏ మలేషియాలో రిచ్ ఏమంటారు కూలోళ్ళను పిలిపించి కట్టించారో ఏమో కానీ నాకు తెలిసి మన ఇండియా వాళ్ళే కట్టినట్టున్నారు, దట్టు మన ఆంధ్ర వాళ్ళే కట్టినట్టున్నారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళే. చూడ్డానికి చాలా చక్కగా ఉంది. ఇంకా ఇంటీరియర్లు ఇంకా కొన్ని కొన్ని ఏమన్నా బయట ఇచ్చారో ఏమో నాకైతే తెలియదు ఆ బిల్డింగ్ గురించి. కాకపోతే ఈయన యొక్క విజనరీ చూసుకున్నాక, ఈయన విజనరీ, సిబిఎన్ గారి విజనరీ, పాపము ఆరెంజ్ విజనరీ, సింగపూర్ విజనరీ, rich కూలీలు అంత తెలివిమంతులు మన ఆంధ్రాలో లేరు అని చెప్పి చెప్పకనే చెప్తున్నారనమాట. ఇటువంటి రిచ్ కూలీలతో కట్టడాల కోసం విరాళాల సేకరణ మొదలెట్టేశారు. ఏమీ లేనోళ్ళు బస్ ఎక్కుతారా, ట్రైన్లు ఎక్కుతారా, లేకపోతే ఫ్లైట్లు ఎక్కుతారా, లేకపోతే ఎడ్ల బండి వేసుకోపోతారా? మీ వంతు సహాయక సహకారాలుగా మట్టో మశానమో ఇటుకో ఇచ్చరండి పాపం చంద్రబాబు నాయుడు గారికి. మళ్ళీ ఆ రెండు గాజుల ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది కాబట్టి చెప్తున్నానండి, తప్పుగా మాత్రం నన్ను అపార్థం చేసుకోమాకండి. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ అమరావతిలో ఏమీ లేదు, ప్రతిదీ కూడా అక్కడ నుంచి మళ్ళీ కట్టుకోవాలి, ఏమీ లేదు అక్కడ, ఏ బిల్డింగ్ కూడా చెప్పుకోదగ్గ బిల్డింగ్ లేవు. ఇప్పుడు మళ్ళీ అక్కడ డెవలప్ చేయాలంటే ఎంత అమౌంట్ పెట్టాలి, అంత అవసరం ఏంటి?
ఏ ప్రాతిపదికన మీరు అక్కడ ఇంత అమౌంట్ పెట్టి అక్కడ బిల్డింగ్ లేపాలని చూస్తున్నారు? ఏ వైజాగ్ రాజధాని అయితే అక్కడ ఆల్రెడీ ఉన్నాయి కదా, అక్కడ నుంచి మనకు ఇన్కమ్ సోర్స్ కూడా ఉంది కదా. ఆ చోట ఎందుకు ప్రకటించకుండా ఇక్కడే ఎందుకు పట్టుబట్టి ఇక్కడే అమరావతి ఇక్కడే ఉండాలి అని చెప్పి మీ యొక్క ఆలోచన విధానంలోనే మీ యొక్క ఏమంటారంటే స్వార్థం ఉంది అని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి అక్కడ పెట్టుబడిదారులు, అమరావతిలో పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, సినీ రాజకీయ మేధావులు కావచ్చు, అలాగే వీళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన ఎన్ఆర్ఐస్ కావచ్చు, కొంతమంది బిగ్ షాట్స్, విద్యా సంస్థలకు సంబంధించి బిగ్ షాట్స్ ఈ నారాయణ లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు పెట్టిన పెట్టుబడులను కాపాడుకునే ప్రయత్నం కోసం ఈ యొక్క అమరావతిని రాజధాని చేసుకోవడం కోసమే ఈ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడానికి చీకటి వెనకల ఒప్పందాలు చాలా జరిగాయి. అంటే ఈవీఎం ట్యాంపరింగ్స్ కూడా చేసి వారు వన్ సైడ్ చేసుకొని వీళ్ళు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేశారనే వాదనలు ప్రజల్లో బలంగా ఉన్నాయి. ఒక సామాజిక వర్గానికి ఈ యొక్క రాజధానిని అప్పగించడానికి, రాష్ట్ర సంపదను దోచి అప్పనంగా ఆ సామాజిక వర్గానికి పెట్టడానికి మాత్రమే ఈయన ముఖ్యమంత్రిగా అయ్యాడు. ఈవీఎం ట్యాంపరింగ్ చేశాడు, ఈవీఎంలో ఖచ్చితంగా ఈవీఎం లోటుపాట్లు ఉన్నాయి అని చెప్పేసి చాలా మంది కూడా పెద్ద పెద్ద వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. దీని వెనకల ఏమున్నాయి, ఏం జరిగాయి, నిజ నిజాలు ఏంది అని చెప్పి త్వరలోనే బయటికి రావాలని చెప్పి మనము కోరుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిస్తేనో, అవహేళన చేస్తేనో, భయపెడితేనో, కేసులు ఆయన మీద బనాయిస్తేనో, లేకపోతే ఆయన క్యాడర్ని బెదిరిస్తేనో, కార్యాలయాలు కూలిస్తేనో, పార్టీ ఆఫీసులు కూలిస్తేనో ఆయన భయపడి బ్యాక్ అవుతాడు అనుకుంటే చాలా పొరపాటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 0 నుండి మొదలుపెట్టి 150 స్థానానికి, 151 స్థానానికి చేరారు. అవునా? అది అందరికీ తెలుసు అండ్ చరిత్ర కూడా. అటువంటి వ్యక్తి 151 నుంచి 11 స్థానాలకు అమాంతము దిగజారి పడడానికి కారణం ఏంటి అని కూడా ప్రజలకు తెలుసు. ఆంధ్ర రాష్ట్రంలో నీతి, నిజాయితీ, ధర్మం, న్యాయం అమ్ముడు పోయింది కదా, ఇది అందరికీ తెలుసు ప్రజలకు. ఏ విధంగా అమ్ముడు పోయింది, అడ్డదారిన, దొడ్డిదారిన, కుట్రలతోనూ కుతంత్రాలతోనూ, ఇలా పైశాచిక ఆనందాల కోసము వీళ్ళ సామాజిక వర్గాన్ని డెవలప్ చేసుకునే కోసం, వీళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వీళ్ళు చెప్పినట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తల ఊపడానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను బానిస బతుకులు చెయ్యడానికి ఎన్ని దుష్ట శక్తులు తెర వెనకల చెయ్యి కలిపితే ఈరోజు చంద్రబాబు నాయుడికి వారు వన్ సైడ్ అయిందో ప్రజల దగ్గర ఒక స్పష్టత ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఎవరిని అడిగినా కూడా ఇదే మాటే చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా నిజ నిజాలు బయటికి రావాలని కోరుకుందాం. ఎవ్వరికి భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఎవడు బ్యాడ్ కామెంట్స్ చేసినా కూడా ఒకటే చెప్తా, ఒక్క మాట నన్ను అనే ముందు మీ ఇంట్లో నీ అక్క చెల్లిని గుర్తు చేసుకుని కామెంట్ చేయనే చెప్తా. నేను మీ అక్క లాంటిదే, మీ చెల్లి లాంటి దాన్నే, నీ తల్లి లాంటి దాన్నే గుర్తు చేసుకుని కామెంట్ చెయ్యి అని మాత్రమే చెప్తా. అది కూడా విధానపరమైన కామెంట్ చేయి, తప్పు లేదు. తూలనాడి కామెంట్ చేయొద్దు, అది తప్పు. అది నీ విజ్ఞతకే నేను వదిలేస్తా. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. లైక్స్, కామెంట్స్ తెలియజేస్తారని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మరొకసారి మీకు తెలియజేస్తూ thanks అండి. Thanks a lot.